Run for the Nation, దేశం కోసం పరుగు. ఈ కార్యక్రమం హైదరాబాద్ మహానగరంలో గత అనేక సంవత్సరాలుగా సుప్రసిద్ధమైనది. సాఫ్ట్వేర్ ప్రొఫెషనల్ ఎస్ఎస్వి ఫణీంద్ర కుమార్ భారత ప్రజల ఐక్యత, సమగ్రత, సంఘీభావం అనే లక్ష్యంతో గత 14 సంవత్సరాలుగా వార్షిక కార్యక్రమంగా దేశం కోసం పరుగు కొనసాగిస్తున్నారు. భారత స్వాతంత్ర్య దినోత్సవమైన ఆగస్టు 15వ తేదీన ప్రతి సంవత్సరం ఆయన అనేక కిలోమీటర్లు పరుగులు పెడుతున్నారు. ఈ సంవత్సరం 78 కిలోమీటర్లు పరుగుని లక్ష్యంగా పెట్టుకున్నారు. శ్రీ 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 చిన్నజీయర్ స్వామీజీ దైవిక ఆశీస్సులతో దేశం కోసం పరుగు కార్యక్రమం నెక్లెస్ రోడ్లోని డాక్టర్ అంబేద్కర్ విగ్రహం నుండి ప్రారంభమై హైదరాబాద్ మహానగరంలోని అనేక ప్రాంతాల ద్వారా చివరికి ముచ్చింతలలో సమానత్వ విగ్రహం అని ప్రపంచవ్యాప్తంగా ప్రసిద్ధికెక్కిన రామానుజాచార్య విగ్రహం వద్ద ముగుస్తుంది. ఈ గొప్ప లక్ష్యం కోసం మనమందరం ఫణీంద్రకు శుభాకాంక్షలు తెలియజేస్తూ సంఘీభావం చాటుదాం. ఫణీంద్ర, మీకు శుభాకాంక్షలు. భారత్ మాతాకి జై! భారత్ మాతాకి జై! ఈ సందర్భంగా సుప్రసిద్ధ సినీ రచయిత, నటులు, దర్శకులు శ్రీ తనికెళ్ల భరణి గారు చిరంజీవి ఫణీంద్రను ఆశీర్వదిస్తూ అభినందిస్తూ ఇచ్చిన సందేశం.
అందరికీ నమస్కారం. మనం 78వ స్వాతంత్ర దినోత్సవాన్ని జరుపుకోబోతున్నాం ఆగస్టు 15 నాడు. ఎంతోమంది త్యాగం ఫలితంగా మనకి స్వాతంత్రం వచ్చింది. అయితే మనకి లభించిన ఈ జెండా, ఈ జాతీయ పతాకం, అది జాతీయ పతాక, ఇది ఒక జాతికి ప్రతీక. ఇందులో విశేషమైన విషయం ఏంటంటే ఆ జాతీయ పతాకాన్ని డిజైన్ చేసి నిర్మించిన వారు మన తెలుగు వారు అవడం మనకి చాలా గర్వకారణం. అయితే ఈ రోజున చాలామంది చాలా దేశభక్తికి సంబంధించిన, దేశానికి సంబంధించిన నిర్ణయాలు తీసుకుంటారు. అందులో ఇప్పుడు నేను చెప్పబోయే ఈ ఫణీంద్ర అనే కుర్రవాడు సాఫ్ట్వేర్ ఇంజనీర్గా చేస్తూ దాదాపు 14 సంవత్సరాలుగా జెండాని చేత పట్టుకుని హైదరాబాద్ నుంచి అమరావతి దాకా పరుగు నిర్వహిస్తాడు. అంటే జాతీయ స్ఫూర్తి కోసం పరిగెడతాడు. అలా 14 సంవత్సరాల పాటు నిరాఘాటంగా ఈ పరుగు కొనసాగుతుంది. ఈసారి ప్రత్యేకత ఏమిటంటే మన రాజ్యాంగ నిర్మాత అయిన అంబేద్కర్ విగ్రహం నుంచి ముచ్చింతలో ఉన్న రామానుజ స్వామి విగ్రహం వరకు ఈ పరుగు కొనసాగుతుంది. అయితే ఇందులో విశేషమైన విషయం ఏమిటంటే, డాక్టర్ అంబేద్కర్ గారు ఏ స్వేచ్ఛనైతే అభిలషించాడో, ఏ స్వాతంత్రాన్ని అయితే కోరుకున్నాడో, ఏ సమానత్వం కోసం అయితే తాపత్రయం చేశాడో, తాపత్రయపడ్డాడో, అలాంటిదే రామానుజులు గారు కూడా చేశారు. అంటే తమకు అందిన తారక మంత్రాన్ని ఎవరికి ఉపదేశించొద్దు అంటే లేదు, ఇది అందరికీ చెందాలని శ్రీరంగం గోపురం పై నుంచి అందరూ వినేలాగా తారక మంత్రాన్ని ప్రచారం చేసిన మహానుభావుడు. అంచేత ఇక్కడ ఈ స్వేచ్ఛ నుంచి, ఈ స్వాతంత్రం నుంచి, ఈ జ్ఞానాభిలాష నుంచి మరొక జ్ఞానమూర్తి వైపు సాగే ఈ పరుగు సిద్ధించాలని, ఫణీంద్రకి ఉన్న స్ఫూర్తి మనందరికీ ఒక స్ఫూర్తి నింపాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ చిరంజీవి ఫణీంద్రకి నా శుభాశీస్సులు, అభినందనలు. శుభం భూయాత్, శివోహం.